Hi friends, welcome to Lalithasri Collections. ముందుగా మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ నేను చూసే వీడియో ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వస్తుంది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి మస్లిన్ పట్టు శారీస్. మస్లిన్ పట్టు శారీస్ ఒరిజినల్ బయట షాపులలో అమ్మే రేట్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ. ఈరోజు మన ఆఫర్ ప్రైస్, ముందుగా శారీస్ చూసిన తర్వాత ప్రైస్ రివైల్ చేస్తాను, ఓకేనా? శారీస్ అయితే ముందుగా చూద్దాం. మస్లిన్ పట్టు, ఇది violet colour border, Paithani border వచ్చిందండి. పైతానీ బార్డర్ వచ్చేసి మంచి మెహందీ టైప్ కలర్, ఇది చాలా బాగుంది శారీ వచ్చేసి. Violet colour blouse. Screen మీద నెంబర్ ఇస్తున్నాను లలితశ్రీ కలెక్షన్స్, మీకు నచ్చితే ప్లీజ్ ఆర్డర్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి only thousand rupees, all over India shipping కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నాను. ఇది పళ్ళు పార్ట్. ఒక శారీ ఓపెన్ అయితే చేసి చూపిస్తాను. చాలా బాగుంటాయి శారీస్, అన్ని క్యాటలాగ్ పీసెసేనండి. ఇది పళ్ళు పార్ట్. పళ్ళుకి ఇలా టజిల్స్ కూడా వచ్చినాయి, చాలా బాగున్నాయి. మన షాప్ అడ్రస్ వచ్చేసి state Telangana, Vemulawada, Kedareshwara Swamy temple area. Please shop visit చేయాలనుకున్న వాళ్ళు కూడా తప్పకుండా రండి. ఆన్లైన్లో ఆఫ్లైన్లో మేము శారీస్ సేల్ చేస్తాము. ఇది కట్టుకొంగు, ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్కి హ్యాండ్స్కి ఇలా బార్డర్ వచ్చేసి చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చినాయి. Only thousand rupees, Dasara offer కింద ఇచ్చేస్తున్నానండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇంకొక శారీ వచ్చేసి navy blue colour, మ్యాంగ్ mango designs వచ్చినాయి ఇలా. ఇది పళ్ళు పార్ట్. ఇలా బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు పార్ట్. చాలా బాగున్నాయి శారీస్. ఇంకొకరి హెల్ప్ లేకుండా మనము శారీ కట్టుకోవచ్చు. స్టిఫ్గా ఏముండదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది sari. Total navy blue colour, single colour sari. Border వచ్చేసి ఇట్లా మ్యాంగో డిజైన్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చింది. Only thousand rupees.
Sarees అన్నీ చాలా బాగున్నాయి, క్లాతులు అన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఈ శారీ వచ్చేసి సీ గ్రీన్ కలర్ వచ్చేసి బాడీ అంతా బార్డర్ వాయిలెట్ కలర్ వచ్చింది. పళ్ళు పార్ట్ కూడా పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ పీస్ కాంట్రాస్ట్లో వచ్చింది. ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. ఇది వాయిలెట్, ఇంత ముందుకు నేవీ బ్లూ కలర్ శారీ చూపించినాను కదా, సేమ్ అందులో వాయిలెట్. ఇది red colour sari, red colour. ఇవి మేము షాప్లో కూడా థర్టీన్ ఫిఫ్టీ ప్రైస్ అమ్ముతున్నాము, థర్టీన్ ఫిఫ్టీ. ఈరోజు స్పెషల్ ఆఫర్ మన వ్యూయర్స్ కోసం మాత్రమే థౌజండ్ రూపీస్, షిప్పింగ్ కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నాను. ఓన్లీ వన్ డే ఆఫర్ అండి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ఫాస్ట్గా చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను మన లలితశ్రీ కలెక్షన్స్లో. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓన్లీ థౌజండ్ రూపీస్. చాలా బాగుంది శారీస్ అయితే. ఎంత ప్రీమియం క్వాలిటీ అంటే శారీస్ ఇవి. ఇదివరకు మన షాప్లో స్టాక్ అవుట్ అయిపోయాయి, మళ్ళీ రీస్టాక్ చేయించాను. చాలా బాగున్నాయి శారీస్. ఇది పళ్ళు పార్ట్, టజిల్స్ వచ్చాయి. కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది టోటల్ బాడీ పార్ట్. ఇది కట్టుకోండి. ఇది బ్లౌజ్ పీస్. బ్లౌజ్ కి ఇట్లా హ్యాండ్స్ కి గ్యాప్ బార్డర్ అయితే వచ్చేసి చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చినాయి. ఫ్రంట్ బ్యాక్ శారీస్ అయితే చాలా బాగుంది. క్లాత్ కూడా చూసారు కదా, చాలా కంఫర్ట్ గా ఉండే క్లాత్. సేమ్ ఇదే మోడల్లో ఇంకొక కలర్ కాంబినేషన్ అయితే ఉంది. White colour sari, pink colour border, gap border same దీనికి కూడా. పళ్ళుకి టజిల్స్ అయితే వస్తాయి. సీ గ్రీన్ సింగిల్ కలర్ అండి ఇది.
ఇది ఇంకొక గ్రీన్ కలర్ శారీ. ఈ ఇందులో వచ్చిన జరీ కూడా చాలా సాఫ్ట్ జరీ ఉంటుంది. మనకు పుచ్చుకునే జరీ అయితే అస్సలు కాదు, చాలా బాగుంటుంది. ఇది పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వచ్చి బాడీ మొత్తం ప్లెయిన్ వచ్చింది. ఇది బాడీ టోటల్గా ప్లెయిన్ వచ్చి బార్డర్కి అయితే ఇట్లా బిగ్ బార్డర్ వచ్చేసి లైన్స్ అయితే వచ్చినాయి. Sari border medium size border వచ్చింది, లైన్స్ అయితే బిగ్ సైజ్ వచ్చింది. ఇది మనకు బయట షాపులలో వచ్చేసి two thousand seven fifty original price. Sari చూస్తున్నారు కదా, ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ ఏవిటికి అవే బాగున్నాయి. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు పార్ట్. చాలా ఆల్మోస్ట్ ఇందులో వచ్చిన శారీస్ అన్నిటికీ టజిల్స్ వచ్చినాయి. మనం సింగిల్గా టజిల్స్ వేయించుకోవాలనుకుంటేనే మాకైతే ఇక్కడ టూ ఫిఫ్టీ నుంచి వెళ్ళి start. Cream colour and pink colour కాంబినేషన్లో శారీస్ అన్నీ ఓపెన్ చేస్తే వీడియో చాలా లెంతీ అయిపోతుందని చెప్పేసి ఇట్లా చూపిస్తున్నాను. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ చేయండి. ఇది శారీ బాడీ కూడా డిఫరెంట్గా వచ్చింది, ఎందుకంటే మనకు బార్డర్ ఇట్లా వస్తుంది, ఇది చింగుళ్ళలోనే మొత్తం ఇట్లా వచ్చింది అన్నట్టుగా. ఇట్లా బార్డర్ వచ్చుకుంటూ గ్యాప్ బార్డర్ టైప్ డిజైన్ అయితే ఇట్లా వెరైటీ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఆరెంజ్ వాయిలెట్ కలర్ కాంబినేషన్లో శారీ.
ఏమండి వీడియో ఆఫ్ చేయి. నేను చెప్పినా కదా ఎవ్వరు. Orange colour sari, violet colour border, lines big border వచ్చిందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. Only thousand rupees today one day offer. Please ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. షిప్పింగ్ కూడా ఫ్రీ చేస్తున్నాను. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్. దసరా ఆఫర్ అండి. దసరాలో ఇంత మంచి ఆఫర్ అయితే ఎవ్వరు ఎవ్వరు మీరైతే అస్సలు మిస్ చేసుకోకండి. ఇది గ్రీన్ కలర్ శారీ. ఇంతకుముందుకు నేను చెప్పాను కదా ఇట్లా వచ్చింది శారీ ఓవరాల్గా అని చెప్పేసి. చాలా బాగున్నాయి కలర్స్, బార్డర్, ఫినిషింగ్. మన లలితశ్రీ కలెక్షన్స్లో ఇంకా చాలా చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొస్తానండి మీకోసం, మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ కోసం. శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ప్లీజ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Lalithasri collections. Sea green colour and dark green colour combination చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి అన్నీ కాకుండా కొన్ని శారీస్ అయితే ఓపెన్ చేస్తున్నాను, చాలా బాగున్నాయి. ఓపెన్ చేసిన శారీస్ అనే కాదు, ఓపెన్ చేయని శారీస్ కూడా చాలా బాగున్నాయి. కొన్నిటి మట్టుకు లుక్ వైజ్ చూసే వాళ్ళకు కూడా ఏర్పడాలని చెప్పేసి, తెలియాలని చెప్పేసి ఓపెన్ చేస్తున్నాను. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వచ్చింది ఇలా. ఇది కట్టుకొంగు, చాలా బాగుంది శారీ. ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి, వన్ డే ఆఫర్. ప్లీజ్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మన ఛానల్లో డైలీ డైలీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. డైలీ ఒక కొత్త కలెక్షన్, కొత్త ఆఫర్స్తో మీ ముందుకు వస్తుంది Lalithasri collections. Only thousand rupees price. మనం ఇట్లా చింగులు ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది. ఇంకొకరి హెల్ప్ అవసరం లేదు, మనం ఎంత పని చేసుకున్నా డే అంతా క్యారీ చేయొచ్చు శారీ. చాలా గ్రాండ్గా ఉంటుంది. మస్లిన్ పట్టు శారీస్ అండి ఇది. కూడా పైతానిక్ బార్డర్లో పింక్ కలర్ శారీ, చాలా బాగున్నాయి. Yellow colour sari, mango design వచ్చింది. ఇది అయితే కలర్ చాలా డిఫరెంట్గా చాలా బాగుంది శారీ.
Sari black colour red colour కాంబినేషన్లో శారీ. ఇందులో బార్డర్ కానీ క్లాత్ కానీ చాలా సాఫ్ట్గా చాలా షైనింగ్గా ఉన్నాయండి. ఈ దసరా ఎక్కువ ట్రెండింగ్ ఉన్న క్లాత్ మస్లిన్ పట్టువే. మనకు టూ థౌజండ్ ఎబో శారీసే. ఓన్లీ మనకు దసరా ఆఫర్స్లో మన వ్యూవర్స్ కోసం మాత్రమే ఓన్లీ థౌజండ్ రూపీస్. మన షాప్ అడ్రస్ వచ్చేసి Telangana Vemulawada Kedareshwara Swamy temple area. Black colour pink colour combination. అన్ని డిజైనర్ పీసెస్ అండి, క్యాట్లాగ్ పీసెస్. శారీలో ఇట్లాంటి మిక్స్టెక్స్ ఉండవి, అన్నీ విత్ బ్లౌజ్ శారీస్, చాలా బాగుంటాయి. Pink rani pink colour maroon combination. నేనైతే ఇట్లాంటి కలర్ కాంబినేషన్ ఈరోజు చూస్తున్నాను, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా బాగుంది. ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. పళ్ళు cream colour pink colour border, pink కాదు రెడ్ కలర్ అండి, ఇది రెడ్ కలర్ బార్డర్, చాలా బాగున్నాయి. ఇంకొకటి నావీ బ్లూ డిజైన్స్, ఇలా లయన్ డిజైన్స్ వచ్చిందండి. బార్డర్ గ్యాప్ బార్డర్ లయన్స్ వచ్చాయి, లయన్స్ డిజైన్ చాలా బాగుంది. Only thousand rupees price, one day offer మాత్రమే. తర్వాత కాల్ చేసి అడగద్దు, మళ్ళీ తర్వాత తీసుకుంటే మాత్రం ప్రైస్ వేరే ఉంటుంది, ముందే చెప్తున్నాను, మళ్ళీ చెప్పలేదు అనుకోవద్దు. లయన్ డిజైన్లోనే పింక్ కలర్.
ఇంకా మన దగ్గర చాలా స్టాక్ ఉంది, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నేను డైలీ నా ఛానల్లో పోస్ట్ చేస్తాను. ప్లీజ్ ఛానల్ ఒక్కసారి విజిట్ చేయండి, లలితశ్రీ కలెక్షన్స్. స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను. చాలా బాగుంది శారీ వచ్చేసి. ఇది క్రీమ్ కలర్ శారీ. ఇది సేమ్ లయన్ డిజైన్స్లో మెరూన్ కలర్, మెరూన్. ఇది వైన్ కలర్ శారీ. ఇది వైన్ కలర్ అండి, వైన్ కలర్. ప్లీజ్ మీకు ఏ శారీ అయితే నచ్చుతుందో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి పంపించండి. WhatsApp number nine one eight two five eight seven one three seven, screen మీద ఇస్తున్న నెంబర్. ఫోన్పే నెంబర్ కూడా అదేనండి. ఆర్డర్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అన్ని ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి. చూపించినవి మళ్ళీ మళ్ళీ చూపిస్తలేను, టూ పీసెస్ ఉంటే వస్తున్నాయి అంతే. అందులో కలర్ కాంబినేషన్స్ అయితే భలే ఉన్నాయండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఈ శారీస్ అన్నీ షాంపూ వాష్ అండి. ఎందుకంటే నేను కూడా శారీస్ తీసుకునే కాడ ముందుగానే తెలుసుకుంటున్నాను డ్రై వాష్, ఎందుకంటే వాష్ చేస్తే కూడా మళ్ళీ చేంజ్ అయిపోతాయి కదా, అందుకోసమని ముందే చెప్తున్నాను. ఇవన్నీ sarees only shampoo wash, easy process. చాలా బాగుంది శారీ. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ అయితే వచ్చింది. బ్లౌజ్ సింపుల్గా ఇచ్చినారు. శారీ బాడీ మొత్తం చాలా హెవీగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది శారీస్ అయితే. Only thousand rupees price. Please ఎవరు మిస్ చేసుకోకండి, వన్ డే ఆఫర్ మాత్రమే. ఇది ఇంకొక శారీ కూడా ఉంది, ఇంతకుముందు చూపించాను కదా, ఇది ఒకటి ఉంది, ఇంకొకటి ఉంది, సేమ్ పీస్.
Black and red combination, black and red combination చాలా బాగున్నాయి శారీస్. హోల్సేల్లో కూడా ఎంత తక్కువ ప్రైస్ అయితే ఎవ్వరు ఇవ్వరు. ప్లీజ్ వన్ డే ఆఫర్ అస్సలు మిస్ చేసుకోకండి. ఈ శారీ ఇంకొక శారీ, త్రీ శారీస్ ఉన్నాయి. Yellow colour sari, big border, lions లో పింక్ది ఇంకొక sari, coffee colour sea green colour combination sari చాలా బాగుందండి. Only thousand rupees. Please ఏ శారీని అయితే మీకు నచ్చుతుందో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి పంపించండి. Only thousand rupees sari, PhonePe number కూడా అది. Pink colour sari, lions sari, red colour చాలా బాగుంది sari. Black and yellow colour combination. బ్లౌజులు అన్నీ కాంట్రాస్ట్లో వస్తాయండి వీటికి. సింగిల్ కలర్ ఉన్న వాటికి సెల్ఫే. బ్లాక్ బ్లాక్ కలర్ చాలా అంటే చాలా famous colour black. Only single piece ఉంది, only black colour. White colour pink colour sari. ఈరోజు మన మస్లిన్ పట్టు శారీస్ అయితే చూసారు కదా, కలెక్షన్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. చూస్తున్న వాళ్ళు లలితశ్రీ కలెక్షన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి శారీస్ వీడియోస్ అయితే నేను పెడతాను, చూసి లైక్ చేయండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. Only thousand rupees one day offer మాత్రమే, ప్లీజ్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.